Welcome to Hit T V. ఈరోజు మనం ఉన్నాం ఉప్పల్ గ్రౌండ్లో. అండ్ మోరోవర్ ఇంకా చెప్పాలి అంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అయిన సిఇఓ suneel kante గారితో ఉన్నాము. మనం ఇన్ని రోజులు ఈ ఫైవ్ డేస్ జరిగిన మ్యాచ్ మనం చూసినట్లయితే ఎంత అద్భుతంగా జరిగిందో మనం చూడొచ్చు. ఎప్పుడు కూడా మనం గ్రౌండ్ గురించి ఏదో ఒక వంక పెడుతూ వచ్చినా కూడా ప్రతి అంటే కొన్ని లక్ష మంది జనం వచ్చినా కూడా ఇది జరిగింది అని కాకుండా చాలా బాగా జరిగింది అని ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. దాని అంతటికి కారణం కూడా మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సిఇఓ గారైన suneel kante గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
First congratulations.
Thank you thank you.
ఇంత బాగా సక్సెస్ఫుల్గా అసలు జరిపించారు అంటే ఆ, మామూలుగా ఆ, జనాల్ని కంట్రోల్ చేయడమైనా వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా మనం ఉండడమైనా చాలా కష్టం. ఒక మామూలు మనిషి ఉండడం కష్టం. అలాంటి ఇంత పెద్ద ప్లేస్ని ఒక లక్ష మంది కూడా ఎలాంటి అంటే ఎలాంటి వంకలు చెప్పకుండా మీరు క్రియేట్ చేశారు. అసలు ఇది ఎలా సాధ్యమైంది
సో ఫస్ట్లీ అండి, ఇది ఒక టెస్ట్ మ్యాచ్ అనేది అంటే నేను ఒక క్రికెట్ అడ్మినిస్ట్రేటర్గా మాట్లాడుతున్నాను ఇక్కడ.
సార్?
ఇప్పుడు మనకి ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతాయి, అలానే వన్ డే మ్యాచెస్ జరుగుతాయి. టెస్ట్ మ్యాచ్ అనేటప్పటికీ మాకేంటంటే ఫైవ్ డేస్ కంటిన్యూస్గా జరగాలి. సో ఏదైతే ఒక ఫైవ్ టీ ట్వంటీ మ్యాచెస్ జరిగినా కానీ అది ఫైవ్ ఈవినింగ్స్ మాత్రమే. ఇది మాకు ఫైవ్ ఫైవ్ డే మ్యాచ్లో ఏంటంటే ఫైవ్ డేస్ వరుసగా every morning to evening match జరుగుతుంది.
అవును అవును
సో దానిలో ఏంటంటే మేము డైలీ ఒక we are we are dealing with more than thirty thousand spectators each day.
My God.
ఒక ముప్పై వేల మంది స్పెక్టేటర్స్ వచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసి వెళ్ళి మేము నెక్స్ట్ మార్నింగ్కి మళ్ళీ ఆ స్టేడియంని మళ్ళీ ప్రిపేర్ ప్రిపేర్ చేసి వాళ్ళని మళ్ళీ వాళ్ళకి ఏమి అన్ని సదుపాయాలు సరిగ్గా ఉండి వాళ్ళు వచ్చి మళ్ళీ అదే సేమ్ you know అదే ఎనర్జీతో వాళ్ళు వచ్చినప్పుడు everything should be in order.
ప్రిపేర్ అవ్వాలి.
So అది it's it's a huge challenge and also great responsibility. So దానికి మేము బ్యాక్గ్రౌండ్లో ఎంతో వర్క్ చేయడం జరిగింది. ఇది కేవలం నేనని కాదు, మా కమిటీ ఉన్నారు, ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు గారు, సెక్రటరీ గారు, వేరే వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు కాకుండా మా మొత్తం టీం, మా ఎవ్రీ ఎంప్లాయీ ఆఫ్ HCA అందరూ రాత్రింబవళ్ళు కష్టపడి మ్యాచ్ అయిపోయిందంటే అందరూ అందరూ ఇంటికి వెళ్తారు, మా పని అప్పుడు స్టార్ట్ అవుతుంది.
కష్టపడ్డారు. మీరు మళ్ళీ ఇంకొక మ్యాచ్ కోసం ప్రిపేర్ అవుతారు. అక్కడ స్పోర్ట్స్ పర్సన్ వాళ్ళు ఎలా ఎలా ప్రిపేర్ అవుతారు?
నెక్స్ట్ నెక్స్ట్ మార్నింగ్ కోసం నెక్స్ట్ మార్నింగ్ మళ్ళీ అన్ని సవ్యంగా ఉండాలని చెప్పి మేము ఓవర్ నైట్ ఎన్నో మొత్తం మెయింటెనెన్స్ వర్క్స్ అన్నీ జరగాలి.
మీరు ప్రిపేర్ అవుతారు.
బట్ ఇవన్నీ జరిగిన తర్వాత మాకు తృప్తినిచ్చేది ఏంటంటే ఆ, ఇంతమంది ఎప్పుడూ లేనటువంటిగా ఒక టెస్ట్ మ్యాచ్లో నాలుగు రోజులు జరిగితే more than one lakh people have attended.
అవును.
It is a record, it is a unprecedented record. So అలాంటిది జరగటం, మ్యాచ్ కూడా లాస్ట్ డే లాస్ట్ సెషన్ వరకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగింది. అన్ఫార్చునేట్లీ ఇండియా గెలవలేదు, కానీ అప్పటి వరకు కూడా ఎవరు గెలుస్తారో అన్నట్టుగా ఉండింది.
ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉంది.
సో ఎక్సైట్మెంట్ ప్రేక్షకులకి ఉండింది. So I think all in all it was very wonderful experience and I'm glad మేము మా వచ్చిన ప్రేక్షకులు ఇంత లార్జ్ నెంబర్స్లో వచ్చిన వాళ్ళకంతా వాళ్ళకి మేము we are able to give them a good experience, something as a memory they can take. అది దాని గురించి we are very very happy.
Super sir. అసలు ఇంతమంది వస్తారు టెస్ట్ మ్యాచ్కి, ఇంతమంది వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
లేదండి, మీరు నిజంగా నన్ను ఒక పది రోజుల కింద ఉంటే లేదని చెప్పేవాడిని. ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లు కంటే కూడా ఇప్పుడంతా టీ ట్వంటీ వన్ డేస్ ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది.
అవును.
అవి మీరు చూసి చూడొచ్చు, ఐపీఎల్ జరిగినప్పుడు కానీ ఏదైనా టీ ట్వంటీ మ్యాచ్ అప్పుడు ఫుల్ స్టేడియం ఫుల్ అయిపోతుంది. ఆ, కానీ టెస్ట్ మ్యాచ్ల్లో స్టేడియం ముప్పై వేల మంది రావటం ఎవ్రీ డే అనేది నాకు తెలిసి దాదాపు లాస్ట్ టెన్ ఇయర్స్ నేనైతే ఎక్కడ వినింది లేదు మన ఇండియాలో.
ఫస్ట్ అవును.
సో అది ఒక చాలా it's a very very positive thing and it also shows మన హైదరాబాద్లో క్రికెట్ని అభిమానించే ప్రేక్షకులు ఎంతమంది ఉన్నారు అండ్ వాళ్ళు ఏ ఫార్మాట్ అయినా అంటే టెస్ట్ క్రికెట్ని కూడా ఎంత బాగా వాళ్ళు స్వీకరిస్తున్నారంటే అది it is really really very nice. And వాళ్ళందరికీ కూడా ఆ, ఇప్పుడు వేరే కొన్ని సిటీస్లో కొన్ని ఎక్కువ మ్యాచెస్ ఈ మధ్య రావటం జరిగింది.
అవును.
మనకి అన్ఫార్చునేట్లీ ఆస్ట్రేలియా ఒకటి టీ ట్వంటీ ఉండడం అది ఎలక్షన్స్ మూలాన అప్పుడు రాలేదు, ఆగి రాలేదు.
ఆగిపోయింది.
సో అందరూ they were hungry they were hungry and they shown it on the you know by their presence.
<laughs> love. అవును. అండ్ మీరు కొత్తగా తీసుకున్న ని- నిర్ణయం అందరికీ తెలుసు, అది చాలా బాగా సక్సెస్ అయిందని ఈ పాటికి అందరు అనుకుంటున్నారు. అదే స్టూడెంట్స్కి ఫ్రీ పాస్, School స్టూడెంట్స్కి.
Correct.
అది ఎలా అసలు ఎలా సాధ్యమైంది? ఎవరికి వచ్చిన థాట్ అది?
అంటే ఇది థాట్ అనేదండి, అంటే ఫస్ట్ మేము ఈ టెస్ట్ మ్యాచ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒకటేంటంటే టెస్ట్ మ్యాచ్కి ఫుల్ కారు అన్న ఒక జనరల్ కన్సెన్సస్ ఒకటి ఉండేది. కానీ మనం we wanted, మాకేంటంటే every seat in the stadium should be filled, okay, అదొక థాట్. అండ్ సెకండ్లీ దీని ఒక also can we do this in a way that మన youngsters, children and not so privileged వాళ్ళు వచ్చి చూసి Can they gain inspiration? So దాన్ని ఎలా చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు మా ప్రెసిడెంట్ గారు జగన్మోహన్ రావు గారు ఆ, మన స్కూల్ చిల్డ్రన్కి ఇవ్వాలి అన్నారు.
చాలా మంచి ఆలోచన అది.
సో అప్పుడు మేము అనుకున్నది సరే అలా చేద్దాము. సో ఎంతమంది అన్నది కూడా థింకింగ్ అబౌట్. ఫస్ట్ మేము టూ థౌజండ్ త్రీ థౌజండ్ అన్నట్టుగా అనుకున్నాం. మేము ప్రెస్ రిలీజ్ చేసాం. మాకు వచ్చిన రెస్పాన్స్ ఎలా అంటే దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ స్కూల్స్ నుంచి రెస్పాన్స్ వచ్చింది all over Telangana. All over Telangana అంటే మారుమూల డిస్ట్రిక్ట్స్లో ఉన్న విలేజెస్లో ఉన్న స్కూల్స్ దగ్గర నుంచి కూడా మాకు రెస్పాన్సెస్ వచ్చాయి.
సూపర్.
సో దానికి మేము అలా కాదని చెప్పి త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ చేసాం, ఆ తర్వాత సిక్స్ థౌజండ్ చేసాం. సో ఎవ్రీ డే మేము సిక్స్ థౌజండ్ కాంప్లిమెంటరీ ఎంట్రీస్ ఇచ్చాం స్కూల్ పిల్లలకి, sixth class to twelfth class వరకు ఏదైతే ఉన్నారు.
ఓకే.
అండ్ మేము ప్రిఫరెన్షియల్గా చూసింది ఏంటంటే మెయిన్లీ డిస్ట్రిక్ట్స్ నుంచి అండ్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వాళ్ళందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇద్దాం, సంథింగ్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చ- ఇప్పటికి గుర్తుపెట్టుకునేలా ఉండాలి అన్నట్టుగా చేసి ఆ, దానికి చాలా వర్క్ జరిగిందండి.
స్కూల్స్. అవును, మంచి మెమరీ.
మేము ఒక ఎంటైర్ ఒక టీమ్ దాన్ని పెట్టాం. ఆ టీం మొత్తం వాళ్ళ రిక్వెస్ట్ వచ్చినప్పటి నుంచి వాళ్ళ స్టూడెంట్స్ లిస్ట్ ఏంటి, ఆ తర్వాత ఏ స్కూల్ నుంచి వస్తున్నారు, ఎ- ఎంతమంది స్టాఫ్ వస్తారు వాళ్ళని చూసుకోవటానికి, ఇవన్నీ ఒక అదొక ప్యారలల్గా ప్యారలల్గా ఒక ప్యారలల్గా ఒక పెద్ద ఎక్సర్సైజ్ జరిగిందండి అది.
మీరు కేర్ తీసు వాళ్ళు మీ బేబీస్ లా కేర్ తీసుకున్నారు. సూపర్,
అది చాలా బాగా జరిగింది. ఒక్క ఇన్ఫ్యాక్ట్ మాకు మ్యాచ్ అయినప్పటి నుంచి ఎన్ని ఎన్నో స్కూళ్ళ దగ్గర నుంచి మాకు phone calls, emails, messages, cards, greeting cards that they're you know highly indebted for మేమేం చేసాం. Uh, ఇది we will also take this as a great great experience.
Amazing sir. అంటే నాకు అనిపించింది ఏంటంటే నేను కూడా స్కూల్లో ఉంటే బాగుండు అంటే మనం ఇక్కడ డబ్బులు పెట్టుకొని రావచ్చు, బట్ the thing is నా స్కూల్ నుంచి నే- నా ఒక ఏంటి ఫ్రెండ్స్ తోని మన టీచర్స్ తీసుకురావడం, పేరెంట్స్ తీసుకురావడం, చిన్నప్పుడు ఒక మంచి మెమరీ క్రియేట్ అవుతుంది, చెప్పుకోవచ్చు life లో ఇలా నన్ను స్కూల్ నుంచి తీసుకెళ్లారు అనేసి.
అవునండి, yes
గ్రౌండ్ చూడడము, players ని చూడడము, అది ఒక మంచి మెమరీ ఉంటుంది.
yes
అది మీరు ఇవ్వడం అసలు అది నిజంగా మీ greatness sir. Thank you for that. వాళ్ళ తరపు నుంచి కూడా నేను చెప్తాను.
most welcome.
And ఇప్పుడు మనకి ఏంటి అంటే డిస్ట్రిక్ట్ గురించి అంటే మనకి మారుమూల ప్రాంతాలలో కానీ జిల్లాలలో కానీ క్రికెట్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఎక్కువగా డెవలప్మెంట్ లేదు.
అవును.
దాని గురించి ఏమైనా జరుగుతున్నాయా సార్?
అవునండి, ఇది ఇప్పుడు మీరు అన్నది చాలా కరెక్ట్. ఇప్పుడు ఆ, మనకి తెలంగాణ రాష్ట్రంలో ఆ, ఉన్న డిస్ట్రిక్ట్స్లో ఈరోజు మనం చూసుకుంటే రిప్రజెంటేషన్ అనేది ఆల్దో అక్కడ టాలెంట్ చాలా ఉంది, డిస్ట్రిక్ట్స్లో చాలా టాలెంట్ ఉంది, కానీ వాళ్ళకి సరి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఒక ఒక రోడ్ మ్యాప్ కానీ లేదు అక్కడ.
అవును, లేదు.
మా సో ఇప్పుడు మనకు కొన్ని డిస్ట్రిక్ట్స్కి అసోసియేషన్స్ ఉన్నాయి, అర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ తగ్గంత లెవెల్లో వాళ్ళు చేస్తున్నారు. కానీ దీన్ని ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ చేయాలి.
అవును.
ఈరోజు ఎవరైతే మనకి సిటీలో, హైదరాబాద్ సిటీలో ఏవైతే వాళ్ళకి వసతులు ఉన్నాయో అవి అక్కడికి కూడా తీసుకెళ్ళాలి.
అక్కడి వరకే అందాలి.
ఆ ఒక ఈకో సిస్టమ్ని మనం స్ప్రెడ్ చేయాలి అక్కడికి. దానిలో అది ఓవర్ నైట్ కాదు, టైం పడుతుంది. కానీ దానికి సంబంధించి ఏమేం చేయాలో అవన్నీ ఇప్పుడు కొత్త కమిటీ ఏదైతే వచ్చారో వాళ్ళు చాలా దాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. అండ్ దాన్ని ఇంకా కూడా దానికి ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మెయిన్ కావాల్సింది ఏంటి? ఫస్ట్ మనకు ఒక మంచి గ్రౌండ్ కావాలి.
అవును.
ఆ గ్రౌండ్లో ఫెసిలిటీస్ ఉండాలి. ఒక మ్యాచ్ కండక్ట్ చేయాలంటే దానికి మ్యాచ్ అఫీషియల్స్ కావాల్సి వస్తుంది. అంటే మీకు మీకు అంపైర్స్ కావాలి, స్కోరర్స్ కావాలి, అంటే who are qualified to do that job.
experts కొంచెం. అవును.
And ఆ తర్వాత ఇదేంటి, కోచెస్ కావాలి. సో ఇప్పుడు మేము ఒక మొన్న ఒక నోటిఫికేషన్ ఇచ్చాం ఈ మధ్య ప్రెస్లో, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కోచెస్కి బేసిక్ లెవెల్ ట్రైనింగ్ ఎన్సీఏ దగ్గర నుంచి ఇప్పిద్దాం. So these are starting things. అంటే ఇట్లా స్టార్ట్ అవ్వాలి ఫస్ట్. ఎందుకంటే ఊరికే పోయి మ్యాచ్ ఆడలేము ఇక్కడ.
అవును.
అక్కడ అన్నీ ఈరోజు ఏంటంటే మీరు హైదరాబాద్లో మేము ఇక్కడ ఒక ఒక రోజులో ముప్పై మ్యాచ్లు కండక్ట్ చేయాలన్నా కానీ మేము చేసేయగలం చాలా ఈజీగా, ఎందుకంటే మా దగ్గర అన్ని రిసోర్సెస్ ఉంటాయి.
అవును.
కానీ అక్కడ ఒక మ్యాచ్ కండక్ట్ చేయాలన్నా కానీ ఈ రిసోర్సెస్ అనేటివి చేకూర్చాలి.
కష్టం.
దానికి ఫస్ట్ గ్రాస్ రూట్స్ చేయాలండి. ఈ ఎప్పుడైతే కోచింగ్ కేపబిలిటీ, ఇది అన్ని మ్యాచ్ అఫీషియల్స్ ఇవన్నీ కేపబిలిటీస్ అక్కడ వస్తాయో, ప్లస్ సైడ్ బై సైడ్ మేము గ్రౌండ్స్ అవి ప్రొక్యూర్ చేసుకొని లేకపోతే లీజ్ తీసుకొని అక్కడ ఒక మ్యాచ్ జరగా జరిగేటట్టుగా మేము క్రియేట్ చేసినప్పుడే అప్పుడే then it will flow into everybody. అప్పటి వరకు ఏంటంటే ఇవన్నీ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఒక రెండు డిస్ట్రిక్ట్స్లో మా గ్రౌండ్స్ ఉన్నాయి, అక్కడ జరుగుతున్నాయి, అలా అని లేదు అంటే ఏం జరగట్లేదు అని కాదు. ఇంకోటి మేము ఇప్పుడు ఈవెన్ ఉన్న ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో కూడా మా లీగ్స్ కానీ ఏవైతే మాకు డిస్ట్రిక్ట్స్ నుంచి ప్లేయర్స్ వస్తారో వాళ్ళందరికీ అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఇక్కడ వాళ్ళు ఆడటం, వాళ్ళకి we take care of all their logistics అన్నీ మేము తీసుకుంటాం.
సూపర్.
But at the same time it is ఇది దాన్ని స్ప్రెడ్ చేయాలి. It has to go to the districts rather than వాళ్ళు ఇక్కడికి రావటం.
అవును.
సో దానికి it will take some time, but we're in the right direction in terms of what what we need to do.
అసలు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అసలు మీకు కూడా ఎంత ప్యాషన్ ఉంది అంటే వాళ్ళ ప్యాషన్ని ఒక రెస్పెక్ట్ చేసి వాళ్ళని ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలి అనేసి. చాలా thank you sir. అయితే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి రంజీ మ్యాచ్ జరుగుతుంది.
అవునండి.
సో దీని గురించి ఏమైనా కొంచెం ఇన్ఫర్మేషన్ ఏంటి సార్?
అవునండి, మనకి ఇప్పుడు ఇప్పుడు అంటే మన బీసీసీఐ సీజన్ ఇప్పుడు ఇంకా రంజీ మ్యాచెస్ అవి జరుగుతున్నాయి, సీకే నాయుడు కూడా జరుగుతుంది. రంజీ మ్యాచెస్ ఇప్పుడు మన హైదరాబాద్ ఆల్రెడీ అక్కడ ఫోర్ ఫోర్ మ్యాచెస్ మనం గెలిచాం. ఇది లాస్ట్ మ్యాచ్ ఈ లీగ్ అంటే రౌండ్స్లో. రేపటి నుంచి ఇక్కడ మన ఉప్పల్ స్టేడియంలోనే జరుగుతుంది. ఇప్పుడు మనం ఈసారి అన్ఫార్చునేట్గా we are in plate డివిజన్లో ఉన్నాం. కానీ ఇప్పుడు మనం ఈ ఇయర్లో ఈ అన్ని అన్ని విన్స్ అయ్యాయి మనకి ఇప్పటి వరకు. ఇది కంటిన్యూ చేసి ఈ ఇది ఏదైతే ఆ తర్వాత నాకౌట్స్లో కూడా మేము విజయం సాధించి ఇక్కడ నుంచి మేము ఎలైట్ డివిజన్లో వెళ్ళాలి. That is the place we belong to.
Super, amazing.
So అది మాకు ఈ ఇయర్ చెప్పాలంటే ఇది it is our biggest objective. మా టీంని ఏదైతే హైదరాబాద్ టీం ఉందో దాన్ని ప్లే ఇది ప్లేట్ నుంచి ఎలైట్ తీసుకెళ్ళాలి.
సో ఇది గ్రౌండ్ గురించి చూసుకుంటే, పిచ్ గురించి చూసుకుంటే మీరు చాలా ఇంప్రూవ్మెంట్ చేశారు ప్రీవియస్ ఇయర్స్ కంటే.
అవును,
అసలు ఇలా ఉంది అని ముందు చెప్పినట్టుగా వంక పెట్టకుండా చేశారు. దీనికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
అంటే ఒకటండి, ఇప్పుడు మీరు స్టేడియంలో చాలా భారీ మార్పులు చూస్తుంటారు. అంటే ఇప్పుడు మనకి రూఫ్స్ కానీ, అంటే క్యానపీస్ అంటాము, ముందు ఓన్లీ సౌత్ అండ్ నార్త్లో ఉండేటి, అది కూడా సౌత్లో కూడా కొన్ని ప్రా హోల్స్ ఉండి చాలా రోజులుగా అవి అలానే ఉండిపోయాయి.
అవును, రూఫ్స్, అవును, హోల్స్, అవును,
ఈస్ట్ వెస్ట్ అసలు లే లేకుండా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ తీసుకొచ్చాం. ఆ తర్వాత మొత్తం చైర్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ బ్రాండ్ న్యూ చైర్స్. అది మీరు ఒక విఐపి ఏరియాలో కూర్చున్నా లేకపోతే ఒక వేరే స్టాండ్లో ఎక్కడన్నా టెర్రస్లో ఎక్కడ కూర్చున్నా కానీ same seat.
అన్ని
Everything is a folded tip up chair. And this is the only stadium in India. మళ్ళీ చెప్తున్నాను, ఇది only stadium in India which has this. ఏ ఏ స్టేడియంలో కూడా లేదు టిపప్ చైర్స్. అంటే ఇది ఫోల్డబుల్ చైర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇండియాలో ఏ స్టేడియంలో లేవు.
అవును, ఫోల్డ్ చేస్తారు
మనకి హండ్రెడ్ పర్సెంట్ అవే ఉన్నాయి. సో ఇది చాలా థాట్ వెళ్ళింది వీటన్నిటి గురించి, ఎలా మనం, ఎందుకంటే మీరు కూడా చూసే ఉంటారు, ముందు మనకి స్టేడియం రావాలంటే చాలామంది ప్రేక్షకులు ఇబ్బందులు ఏర్ప వాళ్ళకి జరగటం ఇలాంటివన్నీ ఉన్నాయి.
చాలా.
సో అవి ఎంతవరకు మేము దాన్ని టర్న్ చేయగలం అంటే వాళ్ళకి వాళ్ళ ఏదైతే మా మీద ఉన్న, అంటే హెచ్సిఏ మన uppal stadium వస్తే అరే uppal stadium వెళ్తే ఇది బాగుండదు అది బాగుండదు అనుకోకుండా uppal stadium వస్తే దీనిలాంటి స్టేడియం ఇంకో చోట లేదు అనుకోవాలి. ఆ విధంగా చేయాలని చెప్పి మేము చాలా ప్రయత్నం చేసాం. ఇంకా ఇది టెస్ట్ మ్యాచ్ కాబట్టి మీకు లైట్స్ గురించి తెలుసున్నది, కానీ ఇప్పుడు రాబోయే మ్యాచ్లో చూస్తారు ఈ లైట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం చేంజ్ చేసి ఇప్పుడు brand new L E D lights and as per I C C standards తోటి ఆ lux levels it is it is what I mean from a broadcasting standpoint or from a viewership.
okay,
So this is going to give them the best experience.
సో అలా ఇంకా ఎన్నో మార్పులు చేసాం. మా మా నెట్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసాం, అక్కడ కూడా లైటింగ్ చేంజ్ చేసాం. సో అలా చాలా చాలా మార్పులు ఉన్నాయండి. మా మొత్తం ఏదైతే ఇప్పుడు ప్రేక్షకులు ఎంటర్ అవుతారు, మీకు గుర్తుండుంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ క్రితం మీరు మ్యాచ్ ఎప్పుడన్నా వస్తే బయట ఎక్కువ క్యూస్ కనపడటం,
అవును.
అది అది లేకుండా ఇప్పుడు మీరు ఈ మ్యాచ్లో మొన్న టెస్ట్ మ్యాచ్ ఈవెన్ దో మాకు మా కెపాసిటీ ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఎనిమిది వేలు ఫర్ ఆన్ ఎ డే, దాదాపు ముప్పై ముప్పై రెండు వేలు వచ్చారంటే గుడ్ టర్న్అవుట్.
ఓకే. ఎస్.
కానీ మీకు ఈసారి మీరు చూసుంటారు ఎక్కడ కానీ ప్రేక్షకులు బయట ఇలా క్యూలు కట్టడం కానీ ఇది లేవు.
క్యూ ఉండడం అలా ఏం లేదు.
ఎందుకంటే మా ఏవైతే టర్న్ స్టైల్స్ ఉన్నాయో, ఏవైతే మీరు ఎంట్రీ అయ్యేటప్పుడు టర్న్ స్టైల్స్, ఇవన్నీ మార్చేసి బ్రాండ్ న్యూ టర్న్ స్టైల్స్ తీసుకొచ్చాం, లేటెస్ట్ సిస్టమ్స్ తీసుకొచ్చాం. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ క్యూస్ కట్టడం ఇవన్నీ ఈజీ అయిపోతుంది.
ఓకే.
అంటే మాకు ఇప్పుడు if you think of it, ఒక ఎవ్రీ మినిట్కి ఎంతమంది లోపల రాగలరు
ఓకే.
అంటే they have to validate the ticket and they have to come inside. So ఇది ఒకప్పుడు మనకు పాత సిస్టమ్స్ తోటి కొంచెం ఇబ్బందులు ఉండేవి.
ఇబ్బంది ఉండేది.
ఈరోజు మనం అన్ని బ్రాండ్ న్యూ సిస్టమ్స్. సో దానిలో ఏంటంటే మీకు ఏదైతే లోపల రావటం ఏదైతే జరుగుతుందో వ్యాలిడేషన్ చేసుకొని అవి they come it come in no time. So అందువల్ల మీకు సో ఇవన్నీ అంటే there are number of things, కొన్ని కనపడతాయి కొన్ని కనపడవు, చిన్న చిన్నవి ఉంటాయి.
ఆ చిన్న చిన్న పాయింట్స్‌ని కూడా మీరు
ఎస్, తప్పదండి. ఎందుకంటే మేము ఒక ముప్పై వేల మందికి ముప్పై ఐదు వేల మందికి ఒక టైంలో లోపల తీసుకురావాలి, మళ్ళీ వాళ్ళని వాళ్ళు వెళ్ళాలి, ఇవన్నీ జరిగినప్పుడు వెళ్ళాలి.
ఎలాంటి ఇబ్బంది పడకుండా మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి.
ఇది ఇది ఒక ఇదంత సింపుల్ కాదు. అట్ the same time దాన్ని ఎలా ఎలాంటి ఏం చేయాలో మేము ఎంతోమంది దగ్గర, మేము వేరే స్టేడియంస్ కానివ్వండి, వేరే ఎక్స్పర్ట్స్ దగ్గర నుంచి కానివ్వండి, ఎన్నో మేము సలహాలు తీసుకున్నాం. ఏమేం చేయాలో చాలా వరకు చేసాం. ఇంకా కూడా కొన్ని చేసే మార్పులు ఉన్నాయి. అవి కూడా ఇంకా రాబోయే టైంలో మాకు యాజ్ అండ్ when మాకు బిట్వీన్ మ్యాచెస్ మాకు టైం దొరికినప్పుడు అవి కూడా చేస్తాం.
మ్యాక్స్ అచీవ్ చేశారు సార్. మ్యాక్స్ అంటే ఇంకా చేశారు మీరు, చే- ఇంకా ఉన్నాయి అని చెప్తున్నారు కాబట్టి ఇంకా ఏమున్నాయి సార్? ఇంకా కొంచెం డెవలప్మెంట్ మిగిలిపోయింది అన్నారు కదా.
ఉన్నాయండి. అంటే మనం ఇది ఇప్పుడు కానీ మనం అన్నీ చేసుకున్నాం అని కూర్చోవటం అది కాదు. ఇప్పటికి కూడా మనం ఇంకా ఏది బెటర్గా చేయాలి.
ఇంప్రూవ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, మన టాయిలెట్స్ ఉన్నాయి, జనరల్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి అవన్నీ కొంచెం టైం అయిపోయాయి వాటి రెనోవేషన్ అవి చేసి. సో అవి రెనోవేషన్ చేసి అలాగే దానికి సంబంధించిన ప్లంబింగ్ సిస్టమ్స్, పైప్ లైన్స్ ఇవి కూడా అంటే ఇప్పుడు ఇప్పుడున్న డిమాండ్కి సరిపడగా, అంటే ఇవన్నీ పెట్టినప్పటికీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ క్రితం పెట్టిన, ఇప్పుడు డిమాండ్స్ తగ్గట్టుగా అవి ఎలా మార్చాలి, లేటెస్ట్ టెక్నాలజీ ఎలా తీసుకురావాలి, అలానే టాయిలెట్స్ అవి ఎలా ఇంప్రూవ్ చేసి, ఇప్పుడు ఎవరన్నా ప్రేక్షకుడు వచ్చినప్పుడు రెండు మూడు ఉంటాయండి.
అవును.
ఫస్ట్ నేను ఎంత ఈజీగా లోపలికి వెళ్ళగలను, ఆ తర్వాత కూర్చున్నది బాగు అంటే నేను కూర్చో ఎందుకంటే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ లేకపోతే ఎయిట్ అవర్స్ టెస్ట్ మ్యాచ్లో కూర్చున్నప్పుడు అది కంఫర్టబుల్గా ఉందా లేదా, థర్డ్లీ డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా, ఫోర్త్లీ ప్రాపర్ టాయిలెట్ ఉందా లేదా.
అవును.
ఈ నాలుగు మీరు ఇస్తే ప్రేక్షకులు మెయిన్ అవేనండి, apart from any food and other refreshments. So ఇవి these are the core aspects as administrator మాకు మేము చూసుకోవాల్సింది. We are able to achieve, like I said, ఇప్పుడు మా క్యూస్ కట్టకుండా అది తగ్గించాం, సీటింగ్ అరేంజ్మెంట్స్ మార్చాం, రూఫింగ్ అది అంటే వాళ్ళ కంఫర్ట్.
అన్ని అవును. రూఫింగ్.
ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు కొన్ని డే గేమ్స్ జరుగుతాయి, అప్పుడు ఎండ అవి చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
సో అది లేకుండా అది మారిపోయి ఇప్పుడు రూఫ్స్ అవి పెట్టించాం. So we taken care of certain aspects, but like I said you know washrooms ఉన్నాయి, టాయిలెట్స్ అవి మేము ఇంకా రెనోవేషన్ అవి చేయాలి, ఇంకా బాగా చేయాలి. ప్లస్ దానికి సంబంధించిన ప్లంబింగ్ సిస్టమ్స్ అవన్నీ కొంచెం రెనోవేట్ చేయాలి. ఇవి ఇవన్నీ చేసిన తర్వాత then we can you know say that we at least come to stage they where we're doing మేము అనుకున్నటువన్నీ చేసినట్టు. ఆ తర్వాత కూడా ఇంకా ఏం చేయాలో మాకు as and when every match is learning అండి.
సూపర్. అసలు as a person I become your fan sir, because మీరు చేసినవి ఎంత హమ్ ఒక సంతోషంగా చెప్పారు, చేయాల్సినవి కూడా అదే హంబుల్నెస్తో చెప్పారు. Thank you. So ఇప్పుడు మనందరం వెయిట్ చేస్తున్న ఐపీఎల్ కోసం సార్, దానికోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అవునండి, ఐపీఎల్ అనేటప్పటికి
మనం కంట్రోల్ చేయలేము జనాన్ని.
ఐపీఎల్ అనేటప్పటికి మొత్తం ఇక్కడే కాదు మొత్తం ఇండియాలో అంతా అదొక డిఫరెంట్ క్రేజ్ వస్తుంది.
అవును,
అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం ప్రతిసారి ఐపీఎల్ ఇప్పుడు చూసేది. ఇక్కడ మనకి టికెట్స్కి డిమాండ్ కానీ ప్రేక్షకులకున్న ఒక huge craze for I P L and it's worth their time. So దానిలో ఏంటంటే ఇప్పుడు ఇప్పటి నుంచి ఐపీఎల్కి మాకు అంటే మ్యాచ్ అయిపోయి ఉండొచ్చు, మాకు నెక్స్ట్ వర్క్ స్టార్ట్ అయిపోయింది.
<laughs> కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది ఇంకా.
ఎందుకంటే కంటిన్యూస్గా మేము, ఎందుకంటే ఆ ఐపీఎల్కి సంబంధించి ఎలాంటి అంటే ఇప్పుడు మేము ఏదైతే మిగిలిపోయినట్టు ఏవైతే మా వర్క్స్ ఉన్నాయో అలాంటివి ఈ షార్ట్ టర్మ్లో చే ఏమేం చేయొచ్చు, ఏమేమి అచీవ్ చేయొచ్చు. ఎందుకంటే ఐపీఎల్ తర్వాత మాకు కొంచెం మంచి గ్యాప్ వస్తుంది.
అవును,
అప్పటి నుంచి మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఎప్పుడైతే ఇండియా సీజన్ స్టార్ట్ అయ్యే వరకు మళ్ళీ గ్యాప్ వస్తుంది. కానీ ఈ మధ్యలో మేము ఇంకా ఏం చేయగలం, ఎందుకంటే ఇది ఐపీఎల్ సీజన్ మాకు చాలా ఇంపార్టెంట్. సో దానికి ఎలా చేయగలం అని ఒకటి security aspects, then safety aspects, and thirdly you know అందరికీ కంఫర్ట్ ఆస్పెక్ట్స్.
కంఫర్ట్.
ఈ మూడు safety, security and comfort of the spectators, ఈ మూడింటిని మేము ఏమేం చేయగలము అంటే in consultation with, for example security దానిలో in consultation with our police కానివ్వండి, సేఫ్టీ దానిలో ఇన్ టర్మ్స్ ఆఫ్ దాన్ని కూడా in with police, with fire and disaster recovery, ఇట్లా వేరియస్ ఏజెన్సీస్ తోటి మాట్లాడుకుంటూ ఏమేమి ఇంకా చేయగలం ఈ టైంలో. అండ్ ఆల్సో మనకి సన్ రైజర్స్ ఫ్రాంచైజీ తోటి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ఏమైనా కొత్తగా చేద్దాం, ఇలాంటివన్నీ చూసుకుంటూ చేస్తున్నాం అనమాట. Yes, there is a lot of work. <laughs> Will surely after I P L we'll meet again. నేను మళ్ళీ చెప్తాను మీకు.
డెఫినెట్ గా మేము వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఈ జనాల్ని ఆ, చూసుకోవడం కష్టంగా ఉంటుంది. మీరు ఎలాగో అది చాలా అచీవ్ చేశారు, సక్సెస్ అయిపోయింది. కాకపోతే ఏంటి అంటే ఐపీఎల్ అనగానే అసలు ప్రతి ఒక్కరు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అదొక స్పోర్ట్స్, ఒక ఎమోషన్ అంటారు.
అవును.
అదంతా కూడా వచ్చేస్తుంది ఇక్కడ.
అవును.
దాన్ని కంట్రోల్ చేయడమే చాలా కష్టం. మనకి జనాలు కూడా బయట మొత్తం అంటే క్యూలు కట్టేస్తారు.
అవును.
సో దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. మీరు ఎలా అచీవ్ చేస్తారు, ఎలా చేస్తారు అనేది చూడాలి.
తప్పకుండా.
తప్పకుండా చేస్తారనే అనుకుంటున్నాను.
తప్పకుండా. మాకు we look అంటే as as a host మేము we look forward to you know ఇట్లాంటి ఈవెంట్స్. ఎందుకంటే మేము ఏదైతే ఆ, మేము చ- ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనుకుంటున్నామో ప్రేక్షకులకి, అది మ్యాక్సిమం మేము కూడా చేయగలం, because many spectators turn.
అవును.
ఐపీఎల్లో మోస్ట్లీ సోల్డ్ అవుట్ గేమ్స్ ఉంటాయి, అంత స్టేడియం ఫుల్ అయిపోతుంది.
అవును.
అందరూ వచ్చి they enjoy, all sorts of the kids especially, women ఫ్యామిలీస్తో వస్తారు. Evenings everybody can come, so we would like like them to come and have a great experience. So దానికి, like I said, you know my my work is already started, me and my teams, <laughs> so we're on the job already.
Sir, ఇంత డెవలప్ చేశారు. సో వరల్డ్ కప్ మ్యాచ్ ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయా మన దగ్గర హైదరాబాద్ లో ఇక్కడ?
డెఫినెట్గా మనకి అంటే మనం మనం నేను ఒక విషయం మళ్ళీ చెప్తున్నాను, మన స్టేడియం ఏదైతే ఉందో, అంటే with the improvements and even the planned improvements, మనం వేరే ఏ స్టేడియం తోటి తక్కువ కాదండి.
అవును.
ఈరోజు ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళే, ఆ, అంటే ఈ క్రికెట్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే తిరుగుతూ ఉంటారో వేరే స్టేడియంస్ కింద, వాళ్ళు కూడా నాకు వచ్చి వ్యక్తం చేసింది ఏంటంటే ఇంత బాగుంటుందని ఆ, అనుకోలేదు. అండ్ మీరు ఈవెన్ పబ్లిక్ ఒపీనియన్ కూడా మీరు తీసుకుంటే, నేను ఈ మధ్య సోషల్ మీడియాలో కొంచెం చూస్తున్నాను as feedback and everybody wants more cricket to be you know ఇక్కడ played here. So I think it gives us all you know ఒక మంచి, it puts us in a good place and you know hopefully we'll get definitely some good matches, World Cup కానీ ఏదైనా కానీ.
సో అంటే మీరు ఇంత కష్టపడ్డదానికి తప్పకుండా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఆ సాటిస్ఫాక్షన్ మీలో కనిపిస్తుంది.
చాలా చాలా అండి.
సో చూసారు కదండి, అసలు మనకు తెలియని తెలిసిన ఎన్నో విషయాల్ని suneel kante గారు మనతో చెప్పారు. నిజంగా ఈరోజు మన అదృష్టం అని చెప్పాలి, మనకి ఆయన టైం ఇంత వి- ఆ, విలువైన టైం మా కోసం ఇచ్చారు సార్. చాలా thanks.
Thank you.